తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు బుధవారం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరగాలని, ఇచ్చిన హామీలు అమలు చేయాలని పోస్టు కార్డు కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర నాయకులు తోడేటి శంకర్ గౌడ్, బొడ్డు రవీందర్ మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గల్లీ నుండి ఢిల్లీ దాకా తొలి మలి దశ ఉద్యమాల్లో పాల్గొన్న ఉద్యమ కార్మికులందరికీ న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఉద్యమకారులకు తగిన న్యాయం ఇస్తామని హామీ ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శించిందన్నారు. ప్రతి ఉద్యమకారుడికి 250 గజాల ఇంటి స్థలంతో పాటు 25,000 రూపాయల పెన్షన్, హెల్త్ కార్డులు, ఎఫ్ఐఆర్ నమోదైన ప్రతి ఉద్యమకారుడికి ఇంటి నిర్మాణం, 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం తదితర హామీలను అమలు చేయాలని ముఖ్యమంత్రికి రామగుండం నియోజకవర్గం నుండి సుమారు 200 పోస్టు కార్డులను గోదావరిఖనిలోని తపాలా కార్యాలయంలో ద్వారా పంపించడం జరిగిందని తెలిపారు.
గౌరవనీయులు ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు సీమసీనన్న ఆదేశాల మేరకు మరి గోదావరిఖని చౌరస్తాలో ఉద్యమకారులు గౌరవ ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డు పంపడం జరుగుతున్నది. కాబట్టి ఎన్నికల ముందు ఏదైతే గౌరవనీయులు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే మాట ఇచ్చిండో ఉద్యమకారులకు అవి అమలు చేయాలనేది గత 6 సంవత్సరాల నుండి ఉద్యమకారుల ఫోరం పక్షాన ఎన్నో పోరాటాలు చేయడం జరుగుతున్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి కనికరం వచ్చి ఆ దేవుడు 363 కోట్ల దేవతలు ఆయన మీద మంచి బుద్ధిని ప్రసాదించి మరి ఉద్యమకారులకు ఇచ్చిన మాట 250 గజాల జాగా, 250 గజాల జాగాకు ఇంటి నిర్మాణం కొరకు 10 లక్షలు, 25,000 పెన్షన్, మరి బస్సు పాసు, తర్వాత రైల్వే పాసు, ఉద్యమకారుల ఫోరం గుర్తింపు కార్డులు, మరి ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఏర్పాటు కొరకు సబ్బండ వర్గాల ప్రజలు బయటకు వచ్చి నిరసన తెలిసినప్పటికీ చాలా మంది ఉద్యమకారులు జైళ్ళల్లో ఉన్నారు. కుటుంబాలను పోషణలో పక్కకు పెట్టి కూడా రాష్ట్రం ఏర్పాటే లక్ష్యంగా ముందుకు సాగినటువంటి తెలంగాణ ఉద్యమకారులను ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వారి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఉద్యమకారులను గుర్తిస్తాం, వారందరికీ కూడా మీకు 250 చదరపు గజాల ఇంటి స్థలంతో పాటు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మేము మీరేమో పైసలు ఇస్తారనో అదేవిధంగా మీరు జాగలు ఇస్తామో మేము ఎప్పుడు కూడా ఉద్యమాలు చేయలే. మా రాష్ట్రం ఏర్పడితే మా భవిష్యత్తు బాగుపడుతుందని చెప్పి ఉద్యమాలు చేసుకోవాలి. కానీ మీరు మా ఉద్యమకారులందరూ కూడా ఆశ పెట్టిండ్రు, ఇప్పుడు ఈ రోజు మోసం చేస్తా ఉన్నారు. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి మీరైతే మేనిఫెస్టోలో పెట్టిండ్రో వాటిని అడుగుతా ఉన్నాం. మీరు.
ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు అనుముల కలవతి, కలకుంట్ల రమేష్, ఈదునూరి నర్సింగ్, కోరే శంకర్, దాసరి శంకర్, సీత, కర్రావుల ఓదేలు, దిగువ యాదగిరి, జనగామ స్వామి, మల్లేశం, బండారు శ్రీనివాస్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.